Welcome to Purna Farms Agriculture. Friends, రైతులకు వర్షాకాలం తర్వాత ప్రజెంట్ సీజన్ వచ్చేసి వేసవికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు పచ్చిగడ్డి కొరత చాలా ఉంటుంది. ఆ పచ్చిగడ్డి కొరతను dairy farm ఉన్న వాళ్ళు అధిగమించడానికి ఇక్కడ మీరు చూస్తున్న కందిపొట్టు, ఇటువంటి డ్రై ఎండు మేతలు అనేది ఒక వరంగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండలం బిర్మల్ తండా నుంచి అయితే వీళ్ళు మీరు చూస్తున్న కందిపొట్టు వీళ్ళు రైతుల దగ్గర కొని 300 కిలోమీటర్ల వరకు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడికైనా సరే వీళ్ళ ఓన్ వెహికల్తో ట్రాన్స్పోర్టేషన్ చేయడానికైతే వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ప్రజెంట్ ఇక్కడ చూస్తున్నారు కదా, కందిపొట్టు వచ్చేసి కేజీకి 6 రూపాయలు చొప్పున క్వింటాలకు 600 రూపాయలు అయితే వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేస్తారట ఫ్రెండ్స్. మరి వీళ్ళ దగ్గర ఈ కందిపొట్టే కాకుండా సీజన్ను బట్టి అన్ని రకాల పొట్లు కుట్టీలు ఉంటాయి. సోయాబీన్ ఉంటుంది, శనగపొట్టు, గోధుమ కుట్టి, జొన్న కుట్టి, వేరుశనగ పొట్టు, ఇవన్నీ అయితే వీళ్ళ దగ్గర సీజన్ను బట్టి దొరుకుతుంటాయంట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయాలనుకున్న నెంబర్ 7288088942. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. dairy farm పెట్టిన వాళ్ళు కానీ, గొర్రెలు, మేకలు అండ్ గుర్రాలు ఫామ్ పెట్టిన వాళ్ళకు ఇది ఒక వరంగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కావాలనుకున్న రైతులు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారిని సంప్రదించి మాట్లాడుకోండి. వేరుశనగ పొట్టు ఒక రేటు ఉంటుంది, ఈ కందిపొట్టు అయితే 6 రూపీస్ 6 రూపాయల చొప్పున అయితే ఉంటుంది. క్వింటాల్కు 600 ఉంటుంది. నచ్చితే మీరు కాంటాక్ట్ చేసి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారిని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్
పెట్టాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.